నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో మనం స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నాము. కేవలం పన్నెండు గంటల వ్యవధిలోనే దారి దోపిడీ కేసును ఛేదించిన మన కమ్మర్పల్లి ఎస్ఐ స్థానిక అనిల్ రెడ్డి గారు అనిల్ రెడ్డి గారు అదేవిధంగా మన భీంగల్ సిఐ సత్యనారాయణ గౌడ్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
మొన్న బుధవారం రోజు ఇది ఒకటి కోనాపూర్ అవుట్స్కట్లో మనకు ఒక అఫెన్స్ జరిగింది. అఫెన్స్ ఏంటంటే ఈ బైక్ మీద వస్తున్నటువంటి వ్యక్తిని, ఇద్దరు వ్యక్తులను దారిలో ఆపేసి వాళ్ళ మీద కత్తులతో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న మూడున్నర లక్షలు ఎత్తుకెళ్లారని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసినాం. ఎఫ్ఐఆర్ చేస్తూ దాని మీద దర్యాప్తులో భాగంగా చాలా స్పీడప్గా ఒక టీం ఫామ్ చేసి దాన్ని వెతకడం జరిగింది. తొందర తొందరగా మేము కూడా ఇన్వాల్వ్ పర్సనల్గా తీసుకోవడం జరిగింది యాజ్ ఏ సర్కిల్ ఇన్స్పెక్టర్గా. సో దానిలో భాగంగా మా టీము వీళ్ళందరం కలిసి మేము ఏం చేసినామంటే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఈరోజు మాకు ఒక విశ్వసనీయ సమాచారం ఏంటంటే ఇక్కడ ఇది మన మెట్పల్లిలో తిరుమల లాడ్జ్లో ఇప్పుడు అఫెండర్స్ ఉన్నట్టు మాకు అనుమా సమాచారం వచ్చింది. దాంతో మేము అక్కడికి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా మూడున్నర మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు, మరి అదేవిధంగా సెల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళతో పాటు యూజ్ చేసిన బైక్ను, కత్తిని కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీనిలో చాలా మా వాళ్ళు పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి బాధితునికి అతి తొందరగా న్యాయం చేశారని చెప్పేసి చెప్తున్నాను. Thank you.
Photo studio.
ఇది కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కోనాపూర్ విలేజ్ అవుట్స్కట్లో పదహారవ తారీఖు ఒక అఫెన్స్ జరిగింది. ఆ యొక్క అఫెన్స్ వివరాలు ఏంటంటే, ఒక ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటే వాళ్ళను ఆపి వాళ్ళను కత్తితో బెదిరించి కత్తితో అటాక్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులను మూడున్నర లక్షలు తీసుకెళ్ళడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేసినాము. కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ దర్యాప్తులో భాగంగా ఇక్కడ మా వెనక ఉన్నటువంటి అతని మీద ఎవరైతే ముందు డబ్బులు పోయిన వ్యక్తి, విక్టిమ్ బాధితుడు ఎవడైతే ఉన్నారో వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు. ఇతనికి ఈ డబ్బుల గురించి ఇంటి నుంచి తెచ్చే విషయం ఇతనికి తెలుసు కాబట్టి, నాకు దగ్గర సమీప దోస్తు కాబట్టి ఇతనికే మేబీ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. దాని మీద మేము దర్యాప్తు చేస్తూ అతన్ని కూడా ఇంట్రాగేషన్ చేసి చేయడం జరిగింది. అతను ఇంట్రాగేషన్ చేస్తే దానిలో మనకు దర్యాప్తులో ఏం తేలిందంటే, వెనక వ్యక్తి ఎవరైతే వెనక ఇతనికి నమ్మించి వెనక నుంచి వచ్చి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతనే పథకం ప్రకారము ఈ డబ్బులను కాజేయాలని చెప్పేసి ఒక ఇద్దరు వ్యక్తులు, ఇతనికి బంధువులైనటువంటి ఆంధ్రాలో ఇప్పుడు సెటిల్ అయినటువంటి వ్యక్తి మన రాజశేఖర్ అని చెప్పేసి ఆ వ్యక్తికి ఫోన్ చేసి ఇది ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ రాజశేఖర్ ఇంకో అతనితో పాటు ఆ రాజశేఖర్ ఎక్కడైతే ఆంధ్ర గుంటూరు జిల్లాలో సెటిల్ అయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతని కజిన్ బ్రదర్ అవుతాడు. ఈ నేరస్తుని మొత్తం కుట్ర పన్నిన వెనకాల బైక్ మీద వచ్చినటువంటి వెనక వ్యక్తికి అతను అవుతాడు. ప్రతిదాన్ని లొకేషన్ షేర్ చేయడము, ఇక్కడికి వస్తున్నాం అని చెప్పేసి ఇట్లా షేర్ చేయడము, ఇదంతా పథకంలో భాగంగా చేయడం జరిగింది. ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ మాటు వేసిర్రు. ఇక్కడ మన కోనాపూర్ అవుట్స్కట్లో ఒక మాటు వేసి కొంచెం దూరంలో అక్కడ ఈ అఫెన్స్ చేయడం జరిగింది. దీన్ని మనం ఏం చేసినామంటే పట్టుకున్నాము. అప్పుడు అప్పుడు ఏం చేశారంటే వీళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత ఇమీడియట్లీ ఏం చేశారంటే ఇక్కడ నుంచి మనకు ఏదైతే రుద్రంగి బార్డర్ ఉంటుంది కాబట్టి ఆ వెనకాల దిగిపోయి ఆ వేములవాడ లాడ్జ్లో ఒకరోజు స్టే చేయడం జరిగింది. ఈ నేరం జరిగిందంటే నిన్న. సో నిన్న టైంలో వాళ్ళు అక్కడ స్టే చేయడం జరిగింది. మొన్న నైట్ అఫెన్స్ అయిన తర్వాత తీసుకొని నిన్న రెండు రోజులు అక్కడే తిరగడం జరిగింది. ఈ రోజు ఏం జరిగిందంటే ఈరోజు ఈ అరెస్టు చేసే సమయంలో వీళ్ళు ఏం చేశారంటే ఈ మెట్పల్లి దగ్గర ఉన్నటువంటి తిరుమల లాడ్జ్లో వీళ్ళు అక్కడ కలిసి వీళ్ళు డబ్బులు పంచుకుందాం అనే ప్లాన్ ప్రకారం పొద్దున్న లెవెన్ పదకొండు ఆ ప్రాంతంలో వీళ్ళు ఆ బోర్డింగ్ అవ్వడం జరిగింది లాడ్జ్లో, మెట్పల్లి లాడ్జ్లో. అక్కడ నుంచి మాకు ఒక సమాచారం వచ్చింది, ఇక్కడ వీళ్ళు అనుమానంగా తిరుగుతుర్రు, బైక్ ఉన్నటువంటి బైక్ కూడా కొంచెం అఫెన్స్లో వాడినటువంటి మేము సోషల్ మీడియాలో కొన్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ బైక్ నేరానికి సంబంధించిన పోస్టులు మా సీసీ ఫుటేజ్ ఆధారంగా వాటిని అనుమానంగా కొంత మాకు సమాచారం వచ్చింది. అక్కడికి మేము మా పోలీస్ ఫోర్స్ మేమంతా ఇక్కడ పంచులను తీసుకొని వెళ్ళి అక్కడికి సోదా చేసినాము. ఆ లాడ్జ్లో చేసేసరికి వీళ్ళు ఆ డబ్బులు మరియు ఇక్కడ మా దగ్గర నాలుగు సెల్ ఫోన్లు మరియు అదేవిధంగా డబ్బులు వాళ్ళ ఇంటాక్ట్ ఏదైతే అమౌంట్ ఉందో ఇప్పుడు మేము ఐదు మూడున్నర లక్షల్లో దాదాపు ఒక ఐదు ఐదు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ మందుకు, ఈ రెండు రోజులు ఒక రోజు తిరిగినందుకు మధ్యలో మద్యానికి, లాడ్జ్ ఖర్చులకు వీటికి ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. మిగతా డబ్బులు ఏవైతే ఉన్నాయో మూడున్నర మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు మరియు ఇక్కడ మేము రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు, అదే నేరంలో వాడినటువంటి కత్తిని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మన టీము ఎవరైతే మన ఎస్ఐ కమ్మర్పల్లి అనిల్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఐడి పార్టీ టీం కూడా దీనికి చాలా శ్రమపడి దీన్ని ఇన్వెస్టిగేషన్ను సహకరించడం జరిగింది. దీన్ని తొందరగా అతి తొందరగా.